రామాయణంలో మూడో కాండ అయిన అరణ్యకాండలో ఉన్నాం. లాస్ట్ ఎపిసోడ్లో శ్రీరాముడు ఖరదూషణలతో చేసిన మహాయుద్ధం గురించి తెలుసుకున్నాం. యుద్ధం తర్వాత అకంపనుడు అనే రాక్షసుడు లంకకు వెళ్లి ఖరదూషణలతో జరిగిన ఆ యుద్ధం, రాముడి పరాక్రమం గురించి రావణుడికి చెప్పడం, ఈ వివరాలన్నీ తెలుసుకున్నాం కదా. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడి నుంచి తర్వాత జరిగిన ఘట్టాలు తెలుసుకునే ముందు రావణుడు గురించి తెలుసుకుందాం. రామాయణ కాలంలో గొప్ప శక్తివంతుడు రావణుడు. నరులు తప్ప ఇంకెవరితోనూ మరణం లేకుండా బ్రహ్మ నుంచి వరం పొందాడు. రావణుడు ప్రతినాయకుడు మాత్రమే కాదు, మహాపండితుడు, గొప్ప వీరుడు. స్త్రీ వ్యామోహం వల్ల, హద్దుదాటిన అహంకారం వల్ల, కామాంధకారం వల్ల నాశనమైపోయాడు. విష్ణువు ద్వారపాలకులైన జయ విజయులే శాపవశాత్తు రావణుడు కుంభకర్ణుడిగా పుట్టారని పురాణాలు చెప్తున్నాయి. గొప్ప శివభక్తుడాయన. వీణ వాయించటంలో, చదరంగం ఆటలో దిట్ట. ఎన్నో రకాల కొత్త వీణలను సృష్టించిన సంగీత శాస్త్రవేత్త కూడా. మాయా యుద్ధంతో లోకాలనే జయించాడు. వేదాలు చదువుకున్న పండితుడు, బ్రాహ్మణుడు. ఇన్ని ఉన్నా అహంకారం, రాక్షసత్వం, కామాంధకారం రావణుడిని నాశనం చేశాయి. రావణుడు గొప్ప వంశంలో జన్మించాడు. బ్రహ్మమానసపుత్రుల్లో ఒకరు పులస్త్యుడు. అతని కుమారుడు విశ్రవసు. భరద్వాజ మహర్షి మానసిక పుత్రిక యక్షిణి ఇళావిద. ఆమెకు దేవవర్ణి అనే పేరు కూడా ఉంది. ఆమెను విశ్రవసు వివాహం చేసుకున్నాడు. విశ్రవసుకి ఇళకు జన్మించిన యక్షుడే కుబేరుడు. సమస్త సంపదలకు అలాగే యక్షలోకానికి కుబేరుడు రారాజు. అతను నిర్మించిన బంగారు నగరమే లంక. ఇక రావణుడి జననం వెనుక పెద్ద కథే ఉంది. రావణుడి తల్లి కైకసి. ఆమె పాతాళరాజు రాక్షసుడైన సుమాలి కుమార్తె. ఒకసారి సుమాలి, ఆయన కుమార్తె కైకసి భూలోక సంచారానికి వచ్చారు. అదే సమయంలో పుష్పక విమానంలో ఆకాశంలో విహరిస్తూ కుబేరుడు భూమి మీదకు వచ్చి తన తల్లిదండ్రులను కలిశాడు. కుబేరుడి వైభవాన్ని సుమాలి చూశాడు. అంతకన్నా గొప్పవాడు తమ రాక్షస వంశంలో ఉండాలని అనుకున్నాడు. మహాతపస్వి అయిన విశ్రవసును ఒప్పించి తన కుమార్తె కైకసితో వివాహం జరిపించాడు. ఆ తర్వాత రాక్షస జాతికి చెందిన కైకసికి బ్రాహ్మణుడు అయిన విశ్రవసుకి రాక్షసాంశతోనూ బ్రహ్మజ్ఞానంతోనూ రావణుడు పుట్టాడు. తండ్రి విశ్రవసు కాబట్టి రావణుడు బ్రాహ్మణుడు. విశ్రవసు మొదటి భార్య కుమారుడు కుబేరుడు. రావణుడికి అన్నయ్య అవుతాడు. కైకసికి రాక్షసాంశతోనే కుంభకర్ణుడు, శూర్పణఖ జన్మించారు. ధర్మాత్ముడైన కుమారుడు కూడా కావాలి అని కైకసి విశ్రవసును కోరింది. అప్పుడు విశ్రవసు వరం వల్ల ధర్మం తప్పని విభీషణుడు కూడా జన్మించాడు.
అలా విశ్రవసుకి కైకసికి రావణ, కుంభకర్ణ, విభీషణ, శూర్పణఖ జన్మించారు. రావణుడు జన్మించినప్పుడు 10 తలలతో పుట్టాడు. పెద్ద కోరలు, పొడవైన వెంట్రుకలు, నల్లటి దేహంతో రావణుడు జన్మించాడు. అతని అసలు పేరు దశకంఠుడు. కొన్ని చోట్ల దశగ్రీవ అని కూడా ఉంటుంది. గ్రీవం అంటే కంఠం. త్రేతాయుగంలో రాముడి కన్నా కొన్ని వేల ఏళ్ల ముందే రావణుడు జన్మించాడు. జన్మించిన దగ్గర నుంచి ఘోర తపస్సులు చేసి ఆయుష్షు ఇంకెన్నో వరాలు సాధించాడు. చిన్నతనం నుంచే రావణుడిలో అహంకారం పెరగడానికి కారణం అతని తల్లి కైకసి. అలాగే అతనిలో జన్మతః ఉన్న రాక్షసత్వం. పాతాళలోకంలో తల్లి దగ్గరే రావణుడు పెరిగాడు. ఒకసారి పుష్పక విమానంలో విహరిస్తున్న కుబేరుణ్ణి రావణుడికి కైకసి చూపించింది. అతణ్ణి ఓడించైనా సరే కుబేరుడి కన్నా గొప్పవాడివి కావాలని కుమారుణ్ణి రెచ్చగొట్టింది. అప్పుడే గోకర్ణం ప్రాంతానికి వెళ్లి బ్రహ్మ గురించి రావణుడు తపస్సు చేశాడు. తన 9 తలలను తానే హోమంలో సమిధలుగా వేసి తపస్సు చేశాడు. 10వ తలను కూడా అర్పిస్తున్న సమయంలో బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. వరం కోరుకోమన్నాడు. మరణం లేకుండా వరం కోరాడు. అది సాధ్యం కాదని బ్రహ్మ చెప్పాడు. నరులు తప్ప ఇంకెవరి చేతుల్లోనూ మరణం లేకుండా కోరాడు. బ్రహ్మ తథాస్తు అన్నాడు. నరులంటే రావణుడికి చులకన, వారేమీ చేయలేరని పొగరు. చివరికి వారి చేతిలోనే రావణుడు మరణించాడు. అప్పటి వరకు తెంచుకున్న 9 తలలను బ్రహ్మ అతనికి తిరిగి ఇచ్చాడు. కామరూప విద్యను కూడా ప్రసాదించాడు. అంటే ఏ రూపంలోకి కావాలంటే ఆ రూపంలోకి మారగలిగే విద్య కామరూప విద్య. వరాలు పొంది వచ్చిన రావణుణ్ణి తాత సుమాలి మెచ్చుకున్నాడు. విష్ణువు వల్లే మన రాక్షస జాతి పాతాళంలో బతకాల్సి వస్తోందని మనవణ్ణి రెచ్చగొట్టాడు. అలా రావణుడిలో విష్ణుద్వేషం పెరిగింది. ఒకప్పుడు లంక రాక్షసుల రాజ్యమేనని కుబేరుడు ఆక్రమించాడని, అతణ్ణి తరిమేసి లంకారాజ్యాన్ని పొందాలని రావణుడికి తాత సుమాలి నూరిపోశాడు. రావణుడి మేనమామ ప్రహస్తుడు. దశకంఠుడు, ప్రహస్తుడు ఇద్దరూ రాక్షస సైన్యాన్ని సమకూర్చుకున్నారు. కుబేరుడి దగ్గరకు ప్రహస్తుణ్ణి రాయబారిగా పంపి లంకను ఖాళీ చేయాలని రావణుడు చెప్పించాడు. రాక్షసులంతా నాశనమైన తర్వాత ఖాళీగా ఉన్న లంకను తన తండ్రి తనకిచ్చాడని, తానేం ఆక్రమించలేదని కుబేరుడు చెప్పాడు. కావాలంటే దశకంఠుడికి కూడా కొంత వాటా ఇస్తానని చెప్పాడు. కాని రావణుడు వినలేదు. లంక మీద దండెత్తి కుబేరుణ్ణి తరిమేశాడు. లంకను ఆక్రమించి ఆ బంగారు లంకకు రావణుడు చక్రవర్తి అయ్యాడు. పట్టాభిషేకం సమయంలోనే తన స్నేహితుడు విద్యుజ్జిహ్వకు చెల్లెలు శూర్పణఖను ఇచ్చి వివాహం చేశాడు. ఆ తర్వాత మయుడి కుమార్తె అద్భుత సౌందర్య రాశి అయిన మండోదరిని రావణుడు వివాహం చేసుకున్నాడు. వజ్రజ్వాల అనే రాకుమారిని కుంభకర్ణునికిచ్చి పెళ్లి చేశాడు. గాంధర్వరాజైన శైలూష కుమార్తె సరమను విభీషణుడికిచ్చి పెళ్లి చేశాడు. ఇలా రావణుడు తన బాధ్యతలను నెరవేర్చాడు. ఇక రావణుడి కుమారుడు మహావీరుడు మేఘనాథుడు. ఇతను ఇంద్రలోకాన్ని జయించాడు.
అందుకే అతని అసలు పేరు మేఘనాథ అయిన ఇంద్రజిత్ పేరుతోనే ప్రఖ్యాతి చెందాడు. అన్న రావణుడితో పాటు కుంభకర్ణుడు తపస్సు చేశాడు. రావణుడి కన్నా ఘోరమైన రాక్షస స్వభావం ఉన్నవాడు కుంభకర్ణుడు. అతను నిర్దయను కోరుకుందామని అనుకున్నాడు. నాలుక తడబడి నిద్దుర అనిపించారు దేవతలు. అలా కుంభకర్ణుడు 6 నెలలు నిద్రలో ఒక్కరోజు మెలకువగాను ఉండే వరం పొందాడు. అలా లంకా రాజ్యానికి, రాక్షస రాజ్యానికి రావణుడు తిరుగులేని చక్రవర్తి అయ్యాడు. బంగారు లంకతోనే రావణుడు సంతృప్తి చెందితే ఏ గొడవ లేకుండే. కాని రావణుడి అహం అక్కడితో ఆగలేదు. దేవతలను బాధించాడు, మహర్షులను బంధించాడు, వాళ్లను పీడించాడు. అప్పుడే రావణుణ్ణి వధించేందుకు దేవతలు మహర్షులు మార్గాలు వెతకడం ప్రారంభించారు. జాగ్రత్తగా ఉండమని హెచ్చరించిన కుబేరుడిపై రావణుడు మళ్లీ యుద్ధం చేసి అతని పుష్పక విమానాన్ని దోచుకున్నాడు. ఆ పుష్పక విమానంలో విహరిస్తూ ఉంటే ఓ చోట ఆగిపోయింది. అక్కడ నంది ప్రత్యక్షమై ఇది పార్వతీ పరమేశ్వరుల ఏకాంత ప్రదేశమని, ఇక్కడ ఇతరులకు ప్రవేశం లేదని హెచ్చరించాడు. తనకే ఎదురు చెప్పాడని రావణుడు నందీశ్వరుణ్ణి నానామాటలన్నాడు. నందిని కోతి అని వెక్కిరించాడు. నందికి కోపం వచ్చింది. ఆ కోతుల చేతుల్లోనే నీ వంశం సర్వనాశనమవుతుందని శపించాడు. అలా నరులతో పాటు వానరుల చేతుల్లోనూ రావణుడి మరణం ఖాయమైంది. వానరులే రావణుడి మరణానికి కారణమయ్యారు. తన విమానానికి అడ్డు వచ్చిన శివ పర్వతాన్ని పెకలించాలనుకున్నాడు. పర్వతాన్ని పెకలిస్తూ ఉంటే పరమేశ్వరుడు తన కాలి బొటనవేలుతో ఒక్క తొక్కు తొక్కాడు. అప్పుడు ఆ పర్వతం కింద రావణుడి చేతులు నలిగాయి. అహంకారం అణిగిపోయింది. ఆ నొప్పికి దశకంఠుడు పెద్దగా అరవడం, ఏడవడం మొదలుపెట్టాడు. భయంకరంగా కేకలు పెట్టాడు. అప్పటి వరకు ఎక్కడా తలవంచని దశకంఠుడు శివుడికి తలవంచి క్షమించమని కోరాడు. అమ్మో బాబో అంటూ అరుస్తూ ప్రార్థించాడు. బిగ్గరగా అరిచే అరుపులను రావం అంటారు. అంతవరకు కేకలు పెట్టిన దశకంఠుణ్ణి పరిహాసం చేస్తూ, రావణ, ఇక ఆ ఏడుపులు ఆపు అని పరమేశ్వరుడన్నాడు. అక్కడ్నుంచి దశకంఠుడు రావణ అనే పేరుతోనే ఖ్యాతి చెందాడు. రావణుడి భక్తికి మెచ్చిన శివుడు చంద్రహాస అనే గొప్ప ఖడ్గాన్నిచ్చాడు. రావణుడు పరమశివభక్తుడిగా మారాడు. భూమ్మీద అందరి రాజులను జయించాడు. రాముడికి ముందు ఉన్న సూర్యవంశరాజుల్లో కొందరిని రావణుడు జయించాడు. ఆ సమయంలోనే రాముడి పూర్వీకుడు అనరణ్యుడు తన వంశీకుడు చేతుల్లోనే నీ మరణం ఉంటుందని రావణుణ్ణి శపించి మరణించాడు. అందుకే సూర్యవంశంలో శ్రీరాముడు అవతరించాడు. విజయాలతో గర్వం తలకెక్కి వెనక్కు వస్తున్న సమయంలో హిమాలయాల దగ్గర తపోదీక్షలో ఉన్న వేదవతి అనే ఋషి కన్యను రావణుడు బలాత్కరించాలని చూశాడు. నీ స్పర్శతో నా శరీరం అపవిత్రమైంది, వచ్చే జన్మలో నీ అంతం కోసం నేను మళ్లీ పుడతానని చెప్పి వేదవతి ఆత్మాహుతి చేసుకుంది. ఇలా రావణుడి జీవితంలో ఎన్నో శాపాలున్నాయి. అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన రావణుడు ఆ శాపాలను లెక్క చేసేవాడు కాదు. రావణుడు దేవలోకాలను జయించాడు, పంచభూతాలను నియంత్రించాడు.
తనకడ్డు వస్తున్నారని కాలకేయ రాక్షసులపై యుద్ధానికి వెళ్ళాడు. కాలకేయ రాజు విద్యుత్ జిహ్వ రావణుడి సొంత బావ. అయినా ఆవేశంలో అతన్ని చంపేశాడు. అప్పణ్నుంచి శూర్పణఖకు రావణుడు అంటే కోపం. ఆ కోపంతోనే రాముణ్ణి రావణుడిపై ఉసిగొల్పేందుకు పంచవటిలో రామలక్ష్మణులను రెచ్చగొట్టిందన్న కథలు ఉత్తరాది రామాయణాల్లో ఉంటాయి. యుద్ధాలు చేయడం, అక్కడ కనిపించే స్త్రీలను బంధించి లంకకు తేవడం, బలాత్కరించటం ఇదే రావణుడి పని. ఆ కామాంధకారం వల్లే రావణుడు నాశనమయ్యాడు. స్త్రీ కారణంగానే నువ్వు చస్తావని ఆ స్త్రీలందరూ రావణుణ్ణి శపించారు. ఆ ఆడవారి ఉసురే రావణుడికి ఎక్కువగా తగిలింది. స్త్రీల జోలికి వెళ్లొద్దని భార్య మండోదరి, తమ్ముడు విభీషణుడు ఎన్నోసార్లు చెప్పారు. కాని రావణుడు ఎవరి మాటా వినేవాడు కాదు. ఒకసారి రావణుడు ఇంద్రుడిపై యుద్ధానికి వెళుతూ మధ్యలో రంభను చూశాడు. ఆమెను బలాత్కరించాలని చూశాడు. అప్పటికి రంభ కుబేరుడి కుమారుడైన నలకూబరుడి సాన్నిహిత్యంలో ఉంది. అంటే కుబేరుడికి రంభ కోడలవుతుంది. కుబేరుడు రావణుడు అన్నదమ్ములు. కుబేరుడి కోడలు రావణుడికి కోడలే అవుతుంది. కోడల్ని కూతురుగా భావించాలని శాస్త్రం చెప్తోంది కదా. అలా కూతురులాంటి రంభను బలాత్కరించాలని రావణుడు చూశాడు. ఆ విషయం తెలిసిన నలకూబరుడు మరోసారి ఏ స్త్రీనైనా బలాత్కరిస్తే నీ తల 1000 ముక్కలై చస్తావని శపించాడు. ఆ భయంతోనే సీతమ్మను రావణుడు అపహరించినా ఏనాడూ దగ్గరికి వెళ్లే సాహసం చేయలేదు. ముందరెపిసోడ్లో చెప్పుకున్న ఖరదూషణులు రావణుడి పిన్నమ్మ కుమారులు. వారు దండకారణ్యాన్ని ఆక్రమించి రాముడి చేతుల్లో మరణించారు. భర్త మరణించిన తర్వాత లంకలో ఉండలేక సోదరులయ్యే ఖరదూషణుల దగ్గర శూర్పణఖ ఉండేది. అప్పుడే లక్ష్మణుడు ఆమె ముక్కు కోయడం, ఖరదూషణులతో యుద్ధం ఇవన్నీ జరిగాయి. రావణుడి పిన్ని కూతురు కుంభినసి. ఆమెను మధురాపురాన్ని పాలించే మధువుకిచ్చి రావణుడు పెళ్లి చేశాడు. ఈ భూమంతా తన గుప్పెట్లో ఉండాలని రావణుడు అనుకున్నాడు. మాహిష్మతి సామ్రాజ్యం మీద దండెత్తాడు. ఆ రాజ్యానికి చక్రవర్తి మహావీరుడు కార్తవీర్యార్జునుడు. అతనికి 1000 చేతులుండేవి. రావణుణ్ణి తన 1000 చేతులతో బంధించి కార్తవీరుడు కారాగారంలో పడేశాడు. రావణుడి తాత పులస్త్యుడు వచ్చి కార్తవీరుణ్ణి బతిమాలుకుంటే పోన్లే పాపమని రావణుణ్ణి వదిలేశాడు. మరోసారి కిష్కిందను పాలించే వాలి మీదకు యుద్ధానికి వెళ్ళాడు. ఎవరు యుద్ధానికి వచ్చినా ఆ వీరుడి బలంలో సగం బలం వాలికి వెళ్ళిపోతుంది. ఈ వరాన్ని వాలికి ఇంద్రుడిచ్చాడు. అలాంటి వాలిపై రావణుడు యుద్ధానికి వచ్చాడు. అప్పుడు రావణుణ్ణి తన ఉడుంపట్టుతో వాలి పట్టుకొని 3 సముద్రాలు తిప్పి ఎగరేసి కొట్టాడు. క్షమించమని బతిమాలుకుంటే రావణుణ్ణి వాలి వదిలేశాడు. ఆ తర్వాత వాలి రావణుడు మిత్రులయ్యారు. అంటే రావణుడి కన్నా కార్తవీర్యార్జున వాలి ఇద్దరూ బలవంతులు. పరశురాముడు కార్తవీరుణ్ణి సంహరించాడు. రామాయణ కాలం నాటికి రావణుడి కన్నా బలవంతుడైన వాలి కిష్కిందను పాలిస్తున్నాడు. రావణుడు బంగారు లంకానగరాన్ని అద్భుతంగా నిర్మించాడు. ఆ కాలంలోనే అద్భుతమైన నగరంగా ప్రఖ్యాతి చెందిన నగరం లంక.
ఈ ఘటనల తర్వాతే రామాయణంలో అసలు ఘట్టాలు జరిగాయి. శూర్పణఖ ముక్కు చెవులు లక్ష్మణుడు కోయడం, ఖరదూషణలను రాముడు సంహరించటం, ఆ తర్వాత రావణుడికి సీతారాముల గురించి తెలియడం, ఇవన్నీ జరిగాయి. ఇది రావణుడి చరిత్ర. మరి ఇంతటి శక్తివంతుడైన రాక్షసుడు రావణుడు సీతాపహరణం ఎలా చేశాడు? ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.